హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసండి చికెన్ పికిల్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న ట్రిక్స్ అండి, ఫాలో అయిపోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక పావు కిలో చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక ఎగ్, మీడియం సైజ్ ఎగ్ ఉంటుంది కదండి, ఆ ఎగ్ అంతా నేను చింతపండు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఆయిల్ తీసుకున్నానండి. కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చూడండి, అవన్నీ కూడా నేను పొట్టు తీసి పెట్టేసుకున్నాను నీట్గా అనమాట, వాష్ చేసుకున్నాను కూడాను. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా అనమాట. గరం గరం మసాలా వచ్చేసి ఒక టూ స్పూన్స్ తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను కారం పావు కప్పు తీసుకున్నానండి. ఇది సుమారుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనమాట కారం. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ పసుపు అండి, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి ఒక ఫుల్ స్పూను నేను పసుపు తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు అనమాట. నా దగ్గర మెంతులు లేవని మెంతి పొడి తీసుకున్నానండి. అన్నీ కూడా పావు టీ స్పూన్ తీసుకున్నాను. మెంతులు ఆవాలు ఒక్కటే ఒక స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఒక స్పూన్ నర వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ అనమాట, టేస్ట్కి తగ్గట్టుగా అనమాట. ఒక నాకు వచ్చేసి ఒక టూ స్పూన్స్ పట్టిందండి. పావు కిలో చికెన్కి టూ స్పూన్స్ వేసుకున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసేసుకుని నేను ఒక ఆవాలు వేయించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. అది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఆవాలు వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నానండి. మెంతులు, జీలకర్ర వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇవి మూడు కూడా సిమ్లో అనమాట. త్వరగా పెద్ద మంట పెట్టామనుకోండి మాడిపోతాయి. సిమ్లో అనమాట చేసుకుంటున్నాను. ఇవి వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు మీ నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్, షేర్ వలన, సబ్స్క్రైబ్ వలన మన ఛానల్ అనేది గ్రోత్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇవన్నీ కూడా స్పూన్తో నేను చూడండి ఎలా కలుపుకుంటున్నాను, మాడకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. బాగా సిమ్లో పెట్టుకున్నానండి, పెద్ద మంట కాదు, ఎందుకంటే మనం మెంతి పొడి వేసాం కదా, అందుకని చెప్పి నేను సిమ్లో పెట్టుకున్నాను, పెద్ద మంట ఏం పెట్టలేదండి. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మనకు చూడండి కలర్ వచ్చేస్తుంది. అలా ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుందండి. బాగా ఏం బాగా రెడ్గా ఏం వేగనవసరం లేదు, లైట్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవన్నిటిని కూడా వేగిపోయాయి అని చెప్పి నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, నాకు రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. అవన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పికిల్ చేసుకోవాలి కదా, సో నేను ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. ఆ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆ ప్యాన్ హీట్ ఎక్కుతుంది చూడండి. నేను పెద్ద మంట ఏం పెట్టలేదు, నేను ఎప్పుడు చెప్తాను మీడియం టు లో ఫ్లేమే మనం వంట చేసుకుంటే మనకు వంట హడావిడి లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కేసిందండి. దాంట్లో ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. చిన్న ట్రిక్స్ అని చెప్పాను కదండి ఇప్పుడు అనమాట. సో ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకున్నానండి.
అవి ఆ వాటర్ మొత్తం కూడా మనకి కొంచెం వేడెక్కాలన్నమాట. చూడండి, మొత్తం అంతా కూడాను నేను ఎక్కువ వాటర్ పోయలేదు, అలాగని తక్కువ వాటర్ పోయలేదు. నేను తీసుకున్న చింతపండుకి తగ్గట్టుగా నేను వాటర్ వేసుకున్నాను. మీరు తీసుకున్న చింతపండుని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, ఒక ఎగ్ మీడియం సైజ్ ఎగ్ అంతా చింతపండు వేసుకున్నాను కదండి. ఆ చింతపండు మొత్తం కూడా వాటర్లో కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను పెద్ద మంట పెట్టలేదు, ఎందుకంటే వాటర్ మరీ ఎక్కువ పోయలేదుగా, మనం ఎవాపరేట్ అయిపోతాయి అనమాట. అందుకని చెప్పి నేను వాటర్ ఎక్కువ అది పెద్ద మంట పెట్టేసి చేసుకోవట్లేదు వాటర్ని అనమాట. సో చిన్న మంటే పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఫ్లేమ్ పెద్ద చేసుకున్నానండి. సో చింతపండునంతా కూడా అందులో కొంచెం ఉడకనివ్వాలన్నమాట. చూడండి, నేను గరిటెతో కలుపుతున్నాను, అదంతా కూడా దగ్గరకు ఉంది కదండి. అది మొత్తం కూడా మనకు సపరేట్ చేసుకుని మంచి బాగా బాయిల్ కానివ్వాలని. చూడండి, బాయిలింగ్ పాయింట్ స్టార్ట్ అయింది కదా మెల్లమెల్లగా. సో పెద్ద మంట అనేది మీరు పెట్టొద్దండి, ఎక్కువ వాటర్ మనం పోసుకోలేదు, మనం చింతపండు తగ్గట్టుగా వేసుకున్నాం కాబట్టి. చూడండి, మొత్తం అంతా బాగా బాయిలింగ్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి. అందువలన ఇప్పుడు ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. ఈ చింతపండు వేసాం కదా, చింతపండులో ఉన్న పచ్చివాసన పోవాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ మనకు వాటర్లో బాయిల్ కావాలన్నమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, చింతపండు అంతా కూడా ఉడికిపోయింది. లైట్గా మనకు వాటర్ ఉందన్నమాట. చూడండి, చూసారు కదా, అలా అనమాట. వాటర్ అంతా ఇంకిపోయింది, చింతపండు అంతా కూడా ఫైవ్ మినిట్స్లో బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ కన్సిస్టెన్సీ మనకు మెయిన్ అనమాట. చూడండి బాగాను ఇప్పుడు ఇదంతా కూడాను చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా ఉడికిపోయింది. మనకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చింతపండు అన్నది ఫైవ్ మినిట్స్లో చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండుని మళ్ళీ సేమ్ ఇందాక మిక్సీ జార్ వేసుకున్నాం కదా, ఆవాలు మెంతులు జీలకర్ర అవి పక్కన పెట్టేసుకున్నానండి పౌడర్ చేసుకుని. ఇప్పుడు వచ్చేసి చింతపండు ఉడికిన చింతపండును కూడా నేను మిక్సీలో వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మొత్తం అంతా తీసుకున్నాను నేను. మొత్తం అంతా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని ఆ మిక్సీని చల్లగా అయిన తర్వాత దాన్ని పేస్ట్ పట్టుకోవాలండి. చూడండి, మొత్తం అంతా తీసుకున్నాను. ఇప్పుడు పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకో ప్యాన్ పెట్టుకున్నానండి. మెయిన్ ఇప్పుడు అనమాట ప్రాసెస్ అన్నది. సో ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక గ్లాస్ ఆయిల్ అండి. ఇది వచ్చేసి పావు కిలో ఆయిల్ ఉంటుంది అనమాట. పావు కిలో చికెన్కి నాకు పావు కిలో ఆయిల్ అనేది పట్టేసిందండి. పావు కిలో ఆయిల్ నేను వేసుకున్నాను అనమాట, ఫ్రెష్ ఆయిల్. నా పికిల్కి ఎంత అయితే సరిపోతుందో అంత ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ డీప్ ఫ్రై చేసేసి అది మళ్ళీ నెక్స్ట్ వాడడం అంత మంచిది కాదు కాబట్టి నాకు ఎంత ఎంత సరిపోతుంది అనేది ఒక అంచనా ఉంది కదండి. సో దానికి తగ్గట్టుగా అనమాట పావు కిలో చికెన్కి పావు కిలో ఆయిల్ అనమాట. అది హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కి ఆయిల్ అంతా కూడా బాగా హీట్ ఎక్కిపోయింది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను కదా, సో హీట్ ఎక్కింది కదా, చికెన్ వేస్తున్నాను. చూడండి, చికెన్ అంతా కూడా నేను ఒక త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఈ పికిల్కి బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుందండి, అందుకే నేను బోన్లెస్ తీసుకున్నాను. లైట్గా అక్కడక్కడ మనకు బోన్ కనిపిస్తుంది అంతేగాని మ్యాక్సిమం బోన్లెస్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను చిన్న మంట పెట్టుకున్నాను. చూడండి, మనకి చికెన్లో వాటర్ ఉంటాయి కదా, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది కాబట్టి చిటుపటి చిటుపటమని అంటుంది. అందుకని చెప్పి నేను సిమ్లో పెట్టుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకుని చికెన్ అంతా వేసుకున్నాను. చూడండి, చికెన్ అంతా వేసుకున్నాను కదండి. అలా అనమాట. మీరు కూడా గ్యాస్ దగ్గర డీప్ ఫ్రై గట్రా చేసే దగ్గర జాగ్రత్త. నేను డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో మీరు డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నాకు యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయడం అనేది నాకు ఇష్టం లేక నేను నాకు ఎంత సరిపోద్దో అంత తీసుకుని నేను చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అంతా కూడా నేను తర్వాత నేను పచ్చట్లోనే వాడేసుకుంటానండి. ఏది తీసి పక్కన పెట్టడం అనేది ఏం లేదు. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా మరుగుతుంది కదా, మీకు తెలుస్తుంది. సో ఆయిల్లో ఈ చికెన్ అంతా కూడా బాగా ఉడుకుతుంది అనమాట, ఫ్రై అవుతుంది. చూడండి ఒకసారి, చికెన్ అంతా కూడా ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఇప్పుడు వైట్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇదంతా చికెన్ అంతా కూడా మనకి ఉడకడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. మీడియం మంట, పెద్ద మంట అనేది పెట్టకండి, మాడిపోయే అవకాశాలు ఉంటాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఇది మన బాగా ఫ్రై కావాలండి, చాలా బాగా అనమాట. తెలుసు కదా, మనకు ముక్క కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట, పైన లేయర్ అంతా క్రిస్పీగా అయ్యే విధంగా ఉండాలన్నమాట. అందుకని చెప్పి అంతవరకు మనం ఫ్రై చేసుకుని, ఇప్పుడు నార్మల్గా ఉంది కదండి, కాసేపు ఆగి చూస్తే మనకు రెడ్డిష్ వచ్చేసి ఉంటుంది అనమాట. చాలా రెడ్డిష్ వస్తుంది. అంతవరకు ఫ్రై చేసుకొని మనకి కొంచెం సాఫ్ట్గా ఉండాలి, ఒక సెవెంటీ పర్సెంట్ సాఫ్ట్గా ఉండాలి, ఒక థర్టీ పర్సెంట్ మనకి క్రంచీ తెలియాలన్నమాట. అలా నేను చేస్తున్నానండి. సో మరి గట్టిగా ఉన్నా కూడా మనకి పచ్చడి అనేది బాగోదు, అలాగని మరీ మెత్తగా ఉన్నా కూడా పచ్చడి బాగోదు. ఈ చికెన్ ఫ్రై చేసుకునే విధానం బట్టి మనం పచ్చడి టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఈ చికెన్ అనేది చూడండి, మూత పెట్టేసుకున్నాను కదండి. చూడండి, ఇప్పుడు ఇప్పుడే కలర్ బాగా వస్తుంది చూడండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిందండి. ఇంకో ట్వంటీ పర్సెంట్ రావాలన్నమాట. రెడ్గా బాగా రెడ్డిష్ రావాలి. ఇప్పుడు రెడ్గా వచ్చింది కదండి, ఇంకా కొంచెం కలర్ రావాలన్నమాట. మనకి వీడియోలో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మనకి లైట్ రెడ్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఇంకొంచెం కలర్ రావాలన్నమాట. నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంక మనం కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఈ కలర్ వచ్చి నాకు లేకపోతే వన్ సైడ్ బ్లాక్ అయిపోతే ఇంకో సైడ్ రెడ్గా ఉంటాయి. అలా కాకుండా ఇంకా మనకు కలర్ వస్తూ స్టార్ట్ అయింది కాబట్టి మీడియం అంటూ పెట్టుకున్నాం కాబట్టి సో ఒక టూ మినిట్స్ కలుపుకున్నామంటే మనం మనకు రెడ్డిష్గా అయిపోతాయి అనమాట చికెన్ అంతా కూడా. చూడండి మంచిగా మనకు బాయిలింగ్ పాయింట్ కూడా ఆయిల్లో తగ్గిపోతుంది అంటే మనకు అవి ఫ్రై అయిపోయినాయి అని ఒక అర్థం అనమాట. చూడండి, నేను మీకు గరిటతో తీసి కూడా చూపిస్తున్నాను కదా. ఈ ఫ్రై ఈ ఫ్రై చేసుకునేది జాగ్రత్తగా చేసుకోవాలండి మీరు. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ కూడా ఆయిల్ కూడా మొత్తం కూడా బాయిలింగ్ పాయింట్ అనేది ఆగిపోయింది అంటే మన చికెన్ అనేది రెడీ అయిపోయింది అని అర్థం అనమాట. మీరు అలా కూడా చూసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఒక గిన్నెలోకి ఫ్రై చేసుకున్న చికెన్ అంతా కూడా నేను తీసేసుకుంటున్నానండి. చూడండి మొత్తం అంతా గరిటెతో తీసేసుకుంటున్నాను నీట్గా. చాలా రెడ్గా చాలా కలర్ఫుల్గా ఉందండి. పికిల్ కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అన్నీ కూడా కరెక్ట్ సరిపోయినాయి, ఎక్కువ తక్కువ ఏం లేవన్నమాట. పావు కిలో చికెన్ కదండి, నేను పావు కిలో తీసుకొని మీరు హాఫ్ కేజీ అన్నా కేజీ అన్నా మీ ఇష్టం అనమాట. ఇది మనకు వన్ మంత్ స్టోర్ ఉంటుందండి. తక్కువ తక్కువ ఇంక టూ మంత్స్ కూడా ఉండొచ్చు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అంతకు మించి అయితే ఉండకపోవచ్చు అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాం కదా.
టూ మంత్స్ అయితే ఉంటుందండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అదే ఆయిల్ నేను సిమ్లో పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. పావు కిలో చికెన్కి ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. పెద్ద మంట పెట్టుకోకండి, మీద పడిపోతూ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది. ఆ చికెన్ తీసేసిన వెంటనే కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ముప్పావు వంతు కారం, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ గ్రామ్సే నేను వేసాను, అంతకుమించి నేను మళ్ళీ ఏం వేయలేదు. సో సిమ్లోనే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది కదా, మనం వేసే మసాలాలు మాడకూడదు అనమాట. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి వేసుకున్నానండి. మూడు పౌడర్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇప్పుడు గరం మసాలా ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. తెలుసు ప్రతి ఇంట్లో గరం మసాలా తయారు చేసుకుంటారు, అది నేనేం విడమర్చి అని చెప్పట్లేదు. సో అదనమాట. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ అనమాట. సాల్ట్ జాగ్రత్తగా వేసుకోండి, ఎక్కువైతే తీయలేం కదా. సో నాకు టూ స్పూన్స్ పట్టిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఫుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇది పచ్చడి కాబట్టి నిల్వ ఉండాలి కాబట్టి మనకు ఒక ఫుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇవన్నీ చూడండి బాగా ఇప్పుడు నేను కలుపుతున్నాను. ఇది అంతా కూడా నేను సిమ్లోనే పెట్టుకున్నానండి. మంట అనేది నేను ఏం పెంచలేదు. మీరు చూసినట్లయితే ఇవి మసాలాలు అనేవి మాడకూడదు. మాడితే ఏంటంటే మనకి చట్నీ అనేది చేదొచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. మన పచ్చట్లో వెల్లుల్లిపాయలు అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి, అసలు మిస్ చేయొద్దు. ఇప్పుడు వచ్చేసి ఫ్రై చేసుకున్నాం కదండి, బాగా ఫ్రై చేసుకున్నాం కదా, రెడ్ డిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది కూడా వేసుకున్నాను అనమాట. చూడండి బాగా కలుపుకోవాలి ఒక నిమిషం అనమాట. చూడండి నేను సిమ్లోనే మంట అయితే నేను ఆఫ్ చేయలేదండి, సిమ్లోనే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నేను చింతపండు అండి, చింతపండు గుజ్జు ఉడకబెట్టుకున్నాం కదా మనం. సో ఇందులో వాటర్ అనేది తగలొద్దండి. ఇందాక కొంచెం వాటర్ ఉంచాను కదా, చింతపండులో ఉడికింది, దాంతో మిక్సీ పట్టేసానండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నాను చింతపండు. చూసారు కదా, ఫుల్ స్పూన్స్ అనమాట, ఫుల్ స్పూన్ వేసాను అనమాట చింతపండు. అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి బాగా కలుపుతున్నాను. చూడండి బాగా ఎంత రెడ్డిష్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్ట్ బాగుంటుందంటే చూడ్డానికి ఎంత బాగుందో మనం తినడానికి కూడా అంతే బాగుంటుందండి. ఇంకా అంతేనండి, మన చికెన్ పికిల్ అనేది నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా మీరు, బాగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ బాగుందండి. నేను తిన్నాను కాబట్టి నేను చెప్తున్నాను, చాలా బాగుంది. కొంతమంది చింతపండు కాకుండా నిమ్మకాయ వేస్తారు, అది అంత బాగోదండి. సో చింతపండు వేసుకుంటే మన టేస్ట్ అనేది చాలా బాగుంటుందని నేను ఫీల్ అవుతాను. అదే నేను మీకు చూపించాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మనకు కామెంట్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి తెలుసు కదా, lovely chubby vlogs అండి. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వలన, షేర్ వలన, కమెంట్ వలన, సబ్స్క్రైబ్ వలన మన ఛానల్ గ్రోత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అన్న విషయం మీరు మర్చిపోకండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి, పచ్చడి అంతా కూడా మనం ఇప్పుడు వచ్చేసి నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. సిమ్లో ఉంచాను చూసారు కదా, వన్ మినిటే ఉంచాను, అంతకు మించి ఏమి ఉంచలేదు. ఇప్పుడు వచ్చేసి నేను స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి ఆయిల్ అంతా కూడా ఎలా తేలుతుందో. నేను ఏమి ఎక్కువ వేయలేదు, అలాగని తక్కువ వేయలేదు. చూసారు కదా, కరెక్ట్ కొలతలతో కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి నేను సర్వింగ్ చేసేసుకున్నాను. ఒక బౌల్లో చికెన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. ఇది ఒక వన్ డే మనం పట్టిన one day twenty four hours అలా వదిలేసి తర్వాత తింటే మాత్రం సూపర్ ఉంటుందండి. అసలు మనం చాలా ఇష్టంగా తింటాము, చాలా చాలా బాగుంటుంది, వదిలిపెట్టారు అనమాట. ఇలాగే చేసుకోవాలి అనుకుంటారు. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి మనకు కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.